Hi viewers, welcome to Oneindia Telugu. వేసవికాలం అంటేనే మనకి ప్రత్యేకంగా గుర్తుకొచ్చేయి మామిడి పళ్ళు. ఎందుకంటే ఇవి సీజనల్గా ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ మామిడి పళ్ళకి చాలా డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇంకా వేసవి ప్రారంభం కాకముందే ఫిబ్రవరి నెలలోనే మామిడికాయల ఎగుమతులు అనేది ఊపందుకున్నాయి. తోతాపురి ప్రధానంగా చెప్పాలంటే తోతాపురి మామిడికాయలకి ఎవరైతే రైతులు పండిస్తున్నారో వారికి లాభాల పంట వస్తుందని మనం భావించాల్సి ఉంటుంది. నిన్న చూసుకున్నట్లయితే విస్సన్నపేట నుంచి ఉత్తరాది రాష్ట్రాలకు ఎగుమతైనటువంటి తోతాపురి మామిడికాయలు చూసుకున్నట్లయితే టన్ను ఒక లక్ష ఐదు వేల రూపాయల మేర పలికింది. అంటే ఏ మేర లాభాలు వాళ్ళు ఆర్జిస్తున్నారో మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఉత్తరాదిలో ఈ మామిడికాయలకు అత్యధికమైనటువంటి డిమాండ్ ఉన్న నేపథ్యంలోనే ఆ ఈ మేర రేటు పలికిందని చెప్పి రైతులైతే చెప్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ గత ఏడాది చివరిలో చిత్తూరు నుంచి ఆ ఎక్స్పోర్ట్ అయినటువంటి మామిడి తోతాపురి మామిడి అయితే టన్ను పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు పడింది. కానీ ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే ఫిబ్రవరి నెలలోనే తోతాపురి మామిడికి ఎంత డిమాండ్ వచ్చిందో చూడొచ్చు. టన్ను ఆ ఒక లక్ష ఐదు వేల రూపాయల మేర టన్ను కొనుగోలు చేశారంటే రైతులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి తోతాపురిలో తాము తప్పకుండా లాభాలు ఆర్జిస్తామని చెప్పి కూడా రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయితే ఇదే విధంగా ఉంటే ఆ ఈ సంవత్సరం మామిడిలో తమకు లాభాల పంట తప్పకుండా వస్తుందని చెప్పి కూడా రైతులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే గత ఏడాది టన్ను పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలకు పలికినటువంటి తోతాపురి మామిడి ప్రస్తుతం అయితే లక్ష ఐదు వేల రూపాయలు పలకటం అనేది రైతులంతా కూడా చాలా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.